హాయ్ అండి, ఒక ఫ్రాక్ స్టిచ్ చేయగా మిగిలిన క్లాతులతో అయితే ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేశానని చెప్పాను కదా. ఆ మిగిలిన పీసెస్తో బ్లౌజ్ ఎలాగైతే కటింగ్ చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ని అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన పెట్టుకుని అయితే ఫస్ట్ డ్రా చేసుకున్నాను బ్యాక్ పార్ట్ అయితే. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. ప్రిన్సెస్ కట్లో ఫ్రంట్ వచ్చే సైడ్ పార్ట్స్ అయితే ఈ విధంగా ఆర్మ్హోల్ దగ్గర ఒకటి, నెక్ దగ్గర ఒకటి పెట్టుకున్నాను. ఈ మిగిలిన క్లాత్కి అయితే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే రాకపోదును. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి అయితే పీసెస్ సెపరేట్గా పెట్టచ్చు కాబట్టి ఈ విధంగా అయితే వచ్చింది. మీరు ఫస్ట్ గమనించినట్టయితే ఈ సైడ్ పీసెస్ అయితే నేను రెండు కూడా ఒకే సైడ్కి వచ్చేలా పెట్టాను. కానీ తర్వాత చూసుకుంటే ఈ రెండు ఒకేలా వస్తున్నాయని చూసి మళ్ళీ మార్చి అయితే పెట్టి కటింగ్ చేస్తున్నాను. రెండు ఫోల్డింగ్స్ పెట్టి కట్ చేసేటప్పుడు అయితే ఈజీగానే ఉంటుంది. కానీ ఇలా విడివిడిగా ఏ పీస్కి ఆ పీస్ కట్ చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా అయితే చూసుకుని కట్ చేసుకోవాలి. లేదంటే ఈ రెండు పార్ట్స్ ఒకే సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ పెట్టింది అయితే ఒకవైపు వస్తుందని చెప్పి మళ్ళీ మార్చి అయితే ఈ విధంగా పెట్టి కట్ చేస్తున్నాను. ఇది వెల్వెట్ క్లాత్ కాబట్టి దీని మీద డ్రా చేసినా కూడా మార్కింగ్ అయితే సరిగ్గా పడలేదు. అందుకని లైనింగ్ క్లాత్ అయితే పైనుంచేసి అదేవిధంగా దాన్ని సైడ్ నుంచి అయితే నేను కటింగ్ చేసేస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇంకొక టూ పీసెస్ అయితే ఉంటాయి. ఇవైతే నేను హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత కట్ చేద్దామని చెప్పి అవైతే కొంచెం స్ట్రైట్ పీసులు చిన్నగానే వస్తాయి కాబట్టి అవైతే కట్ చేయలేదు. ఈ ఫ్రంట్ సైడ్ వచ్చే పీసెస్ క్రాస్గా అయినా కూడా తీసుకోవచ్చు, అందువలన ఇలా సైడ్ పీసెస్లో అయితే తీసేసాను. హ్యాండ్స్ అయితే కట్ చేసుకోలేదండి. అంటే క్లాత్ మిగిలిన దాన్ని బట్టి ఎల్బో హ్యాండ్స్ వస్తాయో లేదంటే షార్ట్ హ్యాండ్స్ వస్తాయో అని చూసి తర్వాత కట్ చేద్దామని చెప్పి క్లాత్ అయితే ఎక్కువగా లాంగ్ హ్యాండ్స్ అయితే రావట్లేదు, షార్ట్ హ్యాండ్స్ వస్తున్నాయి. అందుకని చెప్పి ఇప్పుడైతే హ్యాండ్స్ లైనింగ్ కట్ చేసి తర్వాత మెయిన్ క్లాత్ని అయితే కట్ చేస్తాను. తర్వాత ఫ్రంట్ వచ్చే స్ట్రైట్ పార్ట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా అయితే కటింగ్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి లోతు అయితే తీయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి ఈ క్లాత్ మిగిలింది, దీంతో అయితే హ్యాండ్స్ కట్ చేయగా ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ పీసెస్ అయితే ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఈ క్లాత్లో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయితే వచ్చింది. ఈ పార్ట్ చూసారు కదండి, దీనికి ఈ విధంగా అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను మెయిన్ క్లాత్ని అయితే తిరిగేసేసి దానిపైన లైనింగ్ ఎలా అయితే మనం లైనింగ్ జాయిన్ చేస్తామో అదే విధంగా పెట్టయితే ఈ క్లాత్ కట్ చేస్తున్నాను. ఈ పార్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా, ఇప్పుడైతే రైట్ సైడ్ పార్ట్ అయితే కట్ చేయాలి. ఇదైతే నేను మెయిన్ క్లాత్కి పైనే పెట్టేసి అయితే కటింగ్ చేస్తున్నాను. కానీ మనం దీన్ని స్టిచ్ చేసేటప్పుడు అంటే లైనింగ్ జాయిన్ చేసినప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గానే లైనింగ్ కింద వైపున పెట్టేసి మెయిన్ క్లాత్కి స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు పార్ట్స్ కూడా సరిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉండే పార్ట్స్ అన్నీ కూడా వచ్చేసాయి కదా, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా టూ హ్యాండ్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడైతే వీటిని లైనింగ్కి జాయిన్ చేసేసుకుని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవడమే.
ఈ విధంగా ఫ్రాక్ అయితే బయట స్టిచ్ చేస్తే కనుక మనకి కాస్ట్ అయితే చాలా ఎక్కువే తీసుకుంటారు. అదేవిధంగా మిగిలిన క్లాత్లను కూడా వాళ్ళైతే మనకి రిటర్న్ ఇవ్వరు, పాడేస్తారు. మన ఇంట్లో స్టిచ్ చేసుకోవడం వల్ల మిగిలిన క్లాత్లతో ఈ విధంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ బ్లౌజ్కి బీడ్స్ కానీ లేస్ కానీ స్టిచ్ చేసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe చేసుకోండి.